ప్రధాని మోదీ నాయకత్వంలో కేంద్రంలో పదకొండేళ్లలో సుపరిపాలన అందిందని MULUGU జిల్లా బీజేపీ నేతలు అన్నారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం పాలన పదకొండేళ్లు పూర్తయిన సందర్భంగా మంచిర్యాలలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. మంచిర్యాల జిల్లా బీజేపీ MULUGU జిల్లా అధ్యక్షుడు సిరికొండ బలరాం, హన్మకొండ జిల్లా బీజేపీ నేత రావు పద్మారెడ్డి, రాష్ట్ర ఎస్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ కళ్యాణ్ నాయక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రావు పద్మ మాట్లాడుతూ దేశాన్ని ఆర్థిక రంగంలో ప్రపంచంలో నాలుగో స్థానంలో నిలబెట్టిన ఘనత నరేంద్ర మోదీకే దక్కుతుందన్నారు. డాక్టర్ కళ్యాణ్ నాయక్ మాట్లాడుతూ ప్రధాని మోదీ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం అనేక విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చిందన్నారు.
ముఖ్యంగా గిరిజన యూనివర్సిటీకి తొమ్మిది వందల కోట్లు కూడా కేటాయించి ఈ యూనివర్సిటీ కూడా ప్రారంభమవడం జరిగింది. ఈ యూనివర్సిటీ వల్ల అనేక వేల మంది విద్యార్థులు ఇక్కడ చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. రామప్ప దేవాలయం మూడు వందల అరవై కోట్ల రూపాయలు రామప్ప దేవాలయం కూడా కేంద్ర ప్రభుత్వం వాళ్ళ వాళ్ళ అభివృద్ధి కూడా కేటాయించడం జరిగింది. ఐటీడీఏ నిధులు కూడా ఏటూరు నాగారానికి వచ్చే నిధులు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు తప్ప రాష్ట్ర ప్రభుత్వం నిధులు జీరో. పర్యాటక అభివృద్ధి, లక్నవరం చెరువు అభివృద్ధి కావచ్చు, రామప్ప సమ్మక్క సారలకు పది కోట్లు ఇవ్వడం కావచ్చు, అదేవిధంగా బోగత జలపాతానికి ఇవాళ అభివృద్ధి, పర్యాటక అభివృద్ధి కూడా తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించడం జరిగింది.
నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ పదకొండు సంవత్సరాల్లో ఏవైతే ఆవిష్కరణలు చేసిందో, ఏవైతే స్కీములు తీసుకొచ్చిందో, ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారు లక్ష్యంతో ఈ రోజు ఇక్కడ MULUGU జిల్లాలో ప్రెస్ మీట్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ పదకొండు సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారు నీతిగా, నిజాయితీగా, అభివృద్ధి లక్ష్యంగా ఇలా ప్రతి ఒక్క దాని రంగాన్ని, ఇలా మహిళల విషయంలో కానీ, రక్షణ రంగం విషయంలో కానీ, రైల్వేస్, రోడ్వేస్, ఇట్లా విద్య, వైద్యము, ఆరోగ్యము, అన్ని రంగాలలో ప్రతి దగ్గర కూడా అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తూ వస్తున్నారు.